అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరుగుతోంది. దాదాపుగా గంటన్నర అయిందనమాట ఈ సమావేశం మొదలయ్యి. దీనిలో కొన్ని కీలకమైన అంశాల మీద నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఒకటి, రకరకాల పరిశ్రమలకు భూ కేటాయింపుల మీద చర్చిస్తున్నారు. ప్రస్తుతానికి కొన్ని పరిశ్రమల నుంచి ఆల్రెడీ ప్రపోజల్స్ వచ్చాయి భూ కేటాయింపుల కోసం, దాని మీద చర్చిస్తున్నారు. అమరావతి అంటే విశాఖపట్నంలో గూగుల్ వాళ్ళు అడిగారు, టీసీఎస్, అలాగే అమరావతిలో కూడా కొన్ని. సో దానికి సంబంధించి అలాగే అమరావతిలో పనులు ఆల్రెడీ కొన్ని టెండర్లు అయ్యాయి. మొన్న డిసెంబర్ పదిహేనో తేదీన కొన్ని పనులు స్టార్ట్ చేశారు. దాంతోపాటు ఇంకా అదనంగా దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన పనులు, మొత్తం మీద అరవై రెండు వేల కోట్ల విలువ, దానిలో కొంత ఆల్రెడీ ప్రాథమికంగా ఆమోదించారు. ఈరోజు క్యాబినెట్లో ఇంకొంత అమౌంట్ నిధులు ఖర్చుకి విడుదలకి క్యాబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. దాని మీద కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. దాంతోపాటు జల్ జీవన్ మిషన్ మీద డెబ్భై వేల కోట్లు మన రాష్ట్రానికి అవసరము అని చెప్పి కేంద్రానికి ఒక ప్రపోజల్ పెడతాము అని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒక మీటింగ్లో, జల్ జీవన్ మిషన్కి సంబంధించిన మీటింగ్లో. సో దానికి సంబంధించిన దస్త్రం మీద కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చ జరుగుతుంది. ఈ మూడు అత్యంత కీలకం. జల్ జీవన్ మిషన్ నిధులకు కేంద్రానికి ప్రపోజ్ చేయడం, ప్రపోజల్స్ పెట్టడం, అమరావతిలో పనులకు సంబంధించి ఆమోదం, అలాగే వివిధ పరిశ్రమలకు భూముల కేటాయింపులు, ఈ మూడు కీలకం. వీటితో పాటు ఇంకా కొన్ని అంశాల మీద కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చలు జరుగుతున్నాయి. అందులో ఒకటి, విద్యుత్ శాఖకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీ మీద రెండు వందల యూనిట్లు ఇస్తున్నారు కదా, సో అది తీసేసి దాని ప్లేస్లో సౌర విద్యుత్ పెడితే బాగుంటుంది కదా, సోలార్ ప్లాంట్లు సోలార్ ప్యానల్స్ పెట్టి సౌర విద్యుత్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, దానికి కరెంటు బిల్లు ఉండదు, ఖర్చు ఉండదు, విద్యుత్ ఖర్చు కూడా పెద్దగా ఉండదు కదా అనేది ప్రభుత్వ ఆలోచన. దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అలాగే కొంతమంది మంత్రుల పనితీరు వ్యవహారం మీద, కొంతమంది మంత్రులు వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళ జిల్లాల్లో ఇతర నియోజకవర్గాల్లో వేలు పెడుతున్నది, అలాగే కాస్త అవినీతి ఆరోపణలు, ఈ వీటి మీద కూడా చర్చ జరుగుతోంది. దాని మీద కూడా చంద్రబాబు గారు కొంతమంది క్లాస్ పీకుతున్నారు అన్నట్టు అన్నట్టు ప్రస్తుతానికి ఉన్న సమాచారం. అలాగే ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలకు వీళ్ళు సరిగ్గా కౌంటర్లు ఇవ్వట్లేదు కొంతమంది మంత్రులు. అంటే పూర్తిగా ఇంకా సబ్జెక్టు నేర్చుకోవాలి, పూర్తిగా వాళ్ళ శాఖల మీద పట్టు సంపాదించాలి. సో దాని మీద కూడా చంద్రబాబు గారు మీరు స్టడీ చేయండి, నేర్చుకోండి, అవసరమైతే ఎవరితోనైనా మాట్లాడండి, పార్టీలో ఉన్న సీనియర్లతో మాట్లాడండి, అంతే తప్ప ఏ ఏది కూడా ఉపేక్షించొద్దు, తప్పుడు ప్రచారం ఎక్కడ జరిగినా ఉపేక్షించొద్దు. మీ దగ్గర ఉన్న సోషల్ మీడియా టీంని, ఎందుకంటే ప్రతి పేషీకి సోషల్ మీడియా టీంని ఇచ్చారు, వాళ్ళను వాడుకోండి, అలాగే మీడియాతో ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వండి అనేటట్టు ఒక సున్నితంగా కొంతమంది క్లాసులు పీకుతున్నారు. అలాగే మంత్రులకు ర్యాంకులు ఇస్తామన్నారు, ఆరు నెలలు పూర్తయిన సందర్భంగా ర్యాంకులు ఇస్తామని చెప్పారు. మేబీ ఈరోజు ఇస్తారేమో. మంత్రుల పెర్ఫార్మెన్స్ వైజు ఎవరెవరు ఎట్లా పనిచేస్తున్నారు, ఏం మార్చుకోవాలి, మార్పులు చేర్పుల మీద. ఈ ర్యాంకులు అంటే పెద్ద మార్కులు పాసు ఫెయిల్ అని కాదు, కానీ జస్ట్ ఇదే ఇదేదో పెద్ద సంచలనం కాదు, కానీ జస్ట్ వాళ్ళ మార్పులు చేర్పులు ఏంటి, ఎలా పనిచేస్తున్నారు, ఎలా ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలి, ఈ ఆరు నెలలు ఎలా గడిచింది, నెక్స్ట్ ఆరు నెలలు ఎలా చేయాలి, వాళ్ళ శాఖల మీద పట్టు ఎంతవరకు వచ్చింది, శాఖల మీద స్వయంగా సమీక్ష చేసే పరిస్థితికి వచ్చిందా లేదా, వాళ్ళు సమీక్ష చేసి డెసిషన్ తీసుకునే వరకు వచ్చారా లేదా, ఈ అంశాలన్నిటి మీద చర్చిస్తున్నారు. దాంతోపాటు ఎప్పటి నుంచో ఒకటి పెండింగ్లో ఉంది, అదేంటంటే కార్యకర్తల మీద పెట్టిన కేసుల్ని విత్డ్రా చేసుకోవడం. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు. ఆ కేసులను విత్డ్రా చేసుకునే విషయం మీద కూడా చర్చ జరుగుతుంది. మొన్న కలెక్టర్ల మీటింగ్లో దీని మీద చర్చ వచ్చింది. ఎస్పీలకు కొంత మౌఖికంగా చెప్తే దాని మీద లీగాలిటీ పరిశీలించాలన్నారు. సో దీని మీద కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చిస్తున్నారు, అక్రమ కేసులను తప్పించే విషయం మీద. అలాగే ఈ సోషల్ మీడియా అంశాల మీద వైసీపీ మీద తీసుకున్న యాక్షను గత గత నెలలో క్యాబినెట్లో చర్చకు వచ్చింది. వైసీపీ వాళ్ళ సోషల్ మీడియాని ఎట్లా ఎట్లా కంట్రోల్ చేయాలి ఏంటని. సో దానికి సంబంధించి చాలా వరకు పురోగతి ఉంది. సో దీని మీద జిల్లాల వారీగా సోషల్ మీడియా సంబంధించి ప్రత్యేకమైన న్యాయ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, అలాగే సైబర్ క్రైమ్కి సంబంధించి పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, వీరెన్నింటినీ త్వరితగతిన విచారించడానికి స్పెషల్ కోర్టులు ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందా అనేది కూడా ప్రస్తుతానికి చర్చిస్తున్నారు. సో మొత్తానికి క్యాబినెట్ భేటీలో ఈరోజు అనేక అంశాలు చర్చకున్నాయి. దీనిలో కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా భేటీ ముగిసిన తర్వాత మనం మరింత డీటెయిల్డ్గా చెప్పుకుందాం. Thank you.